రేపే sanivaram. Repu తులసి మొక్క modhatlo idi పెడితే చాలు, ఇక నాలుగు వైపుల నుండి ధనం అనేది వస్తూనే ఉంటుంది. sanivaram అంటే ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. ఇక తులసి మొక్క అనేది ఎంత పవిత్రమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. మన భారతీయ సనాతన సాంప్రదాయాల ప్రకారం చెట్లను పూజించే సంస్కారం ఉంది. అందులో ముఖ్యంగా ప్రతి నిత్యము కూడా మర్చిపోకుండా తులసి మొక్కను పూజిస్తూ ఉంటాము. తులసి మొక్కకి నీరుని సమర్పిస్తూ ఉంటాము. తులసి మొక్క అంటే సాక్షాత్తు లక్ష్మీనారాయణుల స్వరూపంగా భావిస్తూ ఉంటాము. తులసి మొక్క ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి. తులసి మొక్క అనేది ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆరోగ్యపరంగాను ఎంతో మేలును చేస్తుంది అని సైన్స్ కూడా నిరూపించ నిరూపించింది. అంతేకాదు, తులసి మొక్క అనేది ఎన్నో రకాల ఔషధ గుణాలతో నిండి ఉంటుంది. తులసి మొక్కను మనం దైవంతో స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అదేవిధంగా తులసి మొక్కలు ఎన్నో రకాల ఔషధ గుణాలు మానవ శరీరానికి మేలు చేస్తూ ఉంటాయి. తులసి మొక్కను తూర్పు దిక్కున నాటడం వల్ల మన ఇంట్లోకి నేరుగా వచ్చే గాలి అనేది స్వచ్ఛంగా మారుతుంది. ఆ గాలిని పీల్చుకోవటం వల్ల ఊపిరితిత్తుల్లో ఉండే మలినాలు వ్యర్థం రూపంలో బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. అంతేకాదు, తులసి చెట్టు నుండి వచ్చే వాయువుని ప్రాణవాయువు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే తులసి నుండి వచ్చే వాయువుని ప్రతి నిత్యము పీల్చుకోవటం వల్ల మనకు శరీరంలో వ్యర్థ పదార్థాలు బయటికి వెళ్ళిపోయి శరీరం ఆరోగ్యంగా మారుతుంది అని సైన్స్ వివరిస్తుంది. తులసి యొక్క వేర్లు, ఆకులు, కాండం, దానితో పాటు తులసి మొక్కను నాటిన ప్రదేశం అంటే మట్టి, తులసి కింద ఉండే మట్టి కూడా పవిత్రంగా ఉంటుంది అని పండితులు వివరిస్తున్నారు. తులసి చెట్టు కింద నల్లటి రాయిని పెట్టడం వల్ల సాక్షాత్తు విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది అని పండితులు అంటూ ఉన్నారు. సాలగ్రమణ అనే రాయి, ఈ రాయి సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపం. అందుకే ఆ రాయిని తులసి మొక్క కింద మట్టిలో పెట్టడం వల్ల తమకు ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు అని పండితులు స్పష్టంగా వివరిస్తున్నారు. అంతేకాదు, తులసిని ప్రతి ఒక్కరి ఇంట్లోనూ పెంచుకుంటూ ఉంటూ ఉంటారు. అది ఖచ్చితంగా తూర్పు దిశ వైపు మాత్రమే ఉండాలి. ఇక తులసి అనేది ఆయుర్వేదంగాను ఆధ్యాత్మికంగాను ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. తులసిని ఇంటి ముందర పెంచుకోవటం వల్ల ఇంట్లోకి నెగిటివ్ శక్తులు రావు అని పండితులు వివరిస్తూ ఉన్నారు. చెడు గాలి, దుష్టశక్తి అనేది రాకుండా ఉంటుంది. తులసి యొక్క ఆకులను తినటం వల్ల జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఎంతో దీర్ఘకాలం నుండి వేధిస్తున్న దగ్గు, జలుబు వంటి వాటికి కూడా పరిష్కారం లభిస్తుంది.
తులసి దగ్గర ఉదయం సాయంకాలాన దీపాన్ని వెలిగించటం వల్ల ఎంతో ఐశ్వర్యం కలుగుతుంది అంటున్నారు పండితులు. అంతేకాదు, తులసి మొక్కను సాయంకాలాన తాకకూడదు. అలానే ఏకాదశి రోజుల్లో తులసి చెట్టుకి నీరుని పోయకూడదు అంటున్నారు పండితులు. ఎందుకంటే తులసి చెట్టుకి ఏకాదశి రోజు నీరుని పోస్తే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. ఏకాదశి రోజుల్లో లక్ష్మీనారాయణులు ఇద్దరూ కూడా ఉపవాస దీక్షను పాటిస్తారు అని ఆ రోజు తులసి చెట్టుకి నీరుని పోస్తే అపవిత్రం అవుతుంది అంటున్నారు పండితులు. పురాణాలు కూడా వివరిస్తున్నాయి. అందుకే ఏకాదశి రోజుల్లో తులసి చెట్టుకి నీరుని పోయకూడదు, కాస్త పాలని పోస్తే సరిపోతుంది. ఇక అలా పాలని పోసాక ఆ మట్టిని తీసుకుని ఆడవారు నుదిటిలో అంటే పాపిడిలో సింధూరంగా ధరించాలి. తులసి చెట్టే కాదు, తులసి చెట్టు ప్రక్కల చుట్టూ కూడా వాతావరణం పాజిటివ్గా ఉంటుంది. తులసి చెట్టు దగ్గర ఎప్పుడూ కూడా ముళ్ళ చెట్లను నాటకూడదు. తులసి చెట్టు దగ్గర అరటి చెట్టుని నాటవచ్చు, ఉసిరి చెట్టుని నాటవచ్చు. కానీ గులాబీ చెట్లు, ముళ్ళకు సంబంధించిన చెట్లు నాటకూడదు. అంతేకాదు, తులసి దగ్గర చెత్తా చెదారం, పాడైపోయిన వస్తువులు, చీపిర్లు వంటివి పెట్టకూడదు. తులసి చెట్టుని పవిత్రంగా భావించాలి. అలాంటి వస్తువులు పెడితే తులసి దగ్గర ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అలానే నిండుగా నింపి ఉన్న బకెట్ని అంటే నిండుగా నీళ్లు నింపి ఉన్న బకెట్ని తులసి దగ్గర పెట్టకూడదు అని పురాణాలు వివరిస్తున్నాయి. అలానే తులసి కోట యొక్క స్థానం కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. ఆ ప్రదేశంలో ఎల్లప్పుడూ ముగ్గులు వేస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా వస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. ఏకాదశి రోజుల్లో మంగళవారము, శుక్రవారము, అలానే శనివారము తులసిని కోయరాదు అని పండితులు వివరిస్తున్నారు. ఒకవేళ ఏదైనా అవసరం ఉంటే పూజకి సంబంధించి తులసిని ముందు రోజే కోసి పెట్టుకోవాలి అని పండితులు వివరిస్తున్నారు. ఇక అదేవిధంగా తులసి కోట యొక్క మట్టి పవిత్రంగా ఉంటుంది. ఆ మట్టిని తీసుకొని వచ్చి కాస్త కుంకుమలో కలిపి ఆ కుంకుమను అంటే తులసి కోటలో నుండి తీసిన మట్టి అదేవిధంగా కాస్త కుంకుమను కలిపి వాటిని గడపకి బొట్లలాగా పెడితే ఎంతో పుణ్యం కలుగుతుంది, లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అలానే sanivaram రోజు పసుపు కొమ్ముని తీసుకొని ఎర్రని దారం కానీ పసుపు రంగు దారం కానీ తీసుకొని ఆ పసుపు కొమ్ముకి కట్టి ఆ దారం కట్టిన పసుపు కొమ్ముని తులసి చెట్టుకి కడితే గనక ఇక ఐశ్వర్యం రావడాన్ని, అదృష్టం రావడాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు అంటున్నారు పండితులు. ఐశ్వర్యవంతులుగా మారాలి అంటే ఖచ్చితంగా ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తే సరిపోతుంది. పసుపు కొమ్ము సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. పసుపు అనేది చాలా పవిత్రమైనటువంటిది అంటున్నారు పండితులు. ఇక అదేవిధంగా తులసి కోటకు sanivaram రోజు పసుపు కొమ్ముని కట్టడం వల్ల కటిక దరిద్రం కూడా తొలగిపోయి అపర కుబేరులుగా మారిపోతారు.
పురాణాలు వివరిస్తున్నాయి. ఇక అలానే గుప్పెడు రాళ్ల ఉప్పుని తీసుకొని ఆ రాళ్ల ఉప్పుని ఒక పేపర్లో పొయ్యాలి. ఆ పేపర్లో పోసాక అందులో కొద్దిగా పచ్చకర్పూరాన్ని వెయ్యాలి. పచ్చకర్పూరం అంటే లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామి వారికి, విష్ణుమూర్తికి ఎంతో ఎంతో ఇష్టం. పచ్చకర్పూరం యొక్క సువాసన ఎలాంటి దుష్టశక్తినైనా తరిమివేస్తుంది. మన చుట్టూ ఒక పాజిటివిటీని, అదేవిధంగా ఒక మంచి సువాసనని క్రియేట్ చేస్తుంది. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. అలానే మనలో ఉన్న నెగిటివిటీ కూడా తొలగిపోయినంత సులువుగా అనిపిస్తుంది. సంగీతం విన్నప్పుడు వచ్చే ఆనందం, సువాసన చూసినప్పుడు వచ్చే ఆనందం, ఇవి రెండూ కూడా మనస్సుని ఎంతో ఆహ్లాదపరుస్తూ ఉంటాయి. కాబట్టి పచ్చకర్పూరం మనల్ని, మన మైండ్ని ప్రశాంతంగా ఉంచటమే కాదు, మనలో ఉన్న నెగిటివిటీని, మన చుట్టూ ఉన్న దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగిస్తాయి. ఇంట్లో భరించలేని ఆర్థిక కష్టాలు, అలానే ఎంత కష్టపడి పనిచేసినా ఆ కష్టానికి సరి అయిన ఫలితం లేకపోవటం మనిషిని మానసికంగానూ ఎంతో రకంగా బాధ పెడుతూ ఉంటాయి. ఆ కష్టాల నుండి విముక్తిని పొందాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఇక అలా కోరుకునే సమయంలో ఎలాంటి పరిహారాలు చేయాలి అనే సందేహం ప్రతి ఒక్కరికి కలుగుతుంది. ఇక చాలామంది ఎన్నో రకాల పరిహారాలు చేశాము, అయినప్పటికీ ఫలితం లేదు అనుకునేవారు ఖచ్చితంగా ఒకసారి ఈ పరిహారాన్ని నమ్మకంతో భక్తితో ప్రార్థించి ఆ దైవం మీద భారాన్ని ఉంచి ఈ పరిహారాన్ని చేయండి. ఇక వెంకటేశ్వర స్వామి వారిని sanivaram పూజించటం వల్ల శని దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక ఒక తెల్లని పేపర్ తీసుకొని ఆ పేపర్లో కొద్దిగా అంటే గుప్పెడు రాళ్ల ఉప్పుని పోసి అందులోనే కొద్దిగా పచ్చ కర్పూరాన్ని నలిపి పొడిలా చేసి వేసి అందులో యాలకుల పొడిని కూడా వేసి చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను వెయ్యాలి. అలా వేశాక అందులో చిన్న పటిక బెల్లం అంటాం కదా, పటిక బెల్లం ముక్కను వేసి దానిని ములిపి అంటే ఒక మూట, చిన్న మూటలాగా ముడిపేసి ఆ ముడిపిన పేపర్ని తులసి కోట modhatlo pettandi. ఈ పరిహారం ఉదయం నుండి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు చేసుకోవచ్చు. ఇలా చేసి తులసి కోట modhatlo పెట్టాక మరుసటి రోజు ఉదయాన్నే అంటే ఆదివారం ఆ పేపర్ని తీసి ఎవ్వరూ తొక్కని ఒక ప్రదేశంలో వేసేయండి. ఇలా చేస్తే చాలు, మీ కష్టాలన్నీ ఖచ్చితంగా తీరుతాయి. మీ జీవితంలో ఆర్థికంగా ఖచ్చితంగా స్థిరపడతారు. లక్ష్మీదేవి అనుగ్రహం, విష్ణుమూర్తి అనుగ్రహం, వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కూడా కలిగి సిరి సంపదలకు అధిపతిగా మారిపోతారు. తెలుసుకున్నారు కదా తులసి మొక్క modhatlo ఏది పెట్టాలి అని, అది పెట్టడం వల్ల కలిగే ఫలితం ఎలాంటిది అని కూడా తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. అలానే మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక మేము పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది.